హరి ఓం నమ శివాయ్, ఓం నమ శివాయ్. శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామినే నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీ లలితా త్రిపుర భట్టారికాయై నమో నమః. దివ్యాత్మ స్వరూపులారా, మేము మా ఛానల్లో చెప్పే ప్రతి మంత్రానికి మరల మీ ఆవశ్యకతను అనుసరించి యజ్ఞములు యాగాదులు నిర్వహిస్తున్నాం. ఆసక్తి ఉన్నవారు లేక అవకాశం ఉన్నవారు మా వాట్సాప్ నెంబర్ని సంప్రదించగలరు. శివశక్తి స్వరూపులారా, చాలా మంది కట్లు గురుండి బంధనాల గురుండి అడుగుతున్నారు కదా, దానికోసం ఇప్పటికే మనం అపరాజిత కట్టు కట్టు విడుపు యొక్క మంత్రం చెప్పి ఉన్నాం. ఇటువంటి శక్తివంతమైనవి చేసేటప్పుడు అవగాహన పెంచుకునేందుకు మా ప్రసంగములను వినండి. కింద డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేస్తే శక్తిమయం జగత్ అనే ప్లేలిస్ట్ ఓపెన్ అవుతుంది. అవన్నీ వింటే మీకు దేవత దేవత యొక్క శక్తులు, కొన్ని ఉపహారాలు దానిలో చెప్పబడి ఉంటాయి. అన్ని ఒకే ప్రసంగంలో చెప్పలేము కాబట్టి మీరు ముందు ఆ ప్రసంగములను విని అవగాహన పెంచుకున్న తర్వాతే ఇటువంటి శక్తివంతమైన సాధనలు లేక ఉపహారములు చేసేందుకు ఉపక్రమించండి. కానీ ఇప్పుడు బగలాముఖి యొక్క మంత్రం చెప్తాం. ఇది సర్వము బంధించగలదు. సర్వము అంటే అన్ని కట్లను లేక ఎటువంటి బంధములైనా సరే విడిపించగలదు. కాగా ఎవరైనా సరే జంతు భయం అంటే పంటలు వేసేవారు ఆ పంటలపై జంతువులు లేకపోతే ఇతర ఏదైనా సరే ప్రమాదం ఉన్నా సరే ఈ మంత్రంతో కట్లు వేసుకోవచ్చు. అంటే ఉదాహరణ స్వరూపంగా చెప్పుకోవాలంటే మాకు కొండ పక్కలంట చెరుకు వేస్తూ ఉంటారు. ఆ చెరుకు తినేందుకు ఎలుగుబంట్లు వస్తూ ఉంటాయి. దానికి ఎంతమంది కాపలా ఉంటారు? అలాంటప్పుడు ఈ బగలాముఖి యొక్క బంధన వేసి ఆ వెలుగుబంట్లు కూడా నిరోధించవచ్చు. ఏదైనా సరే ఇళ్లకు లేక మనిషికి కట్లు వేసేటప్పుడు ఎటువంటి బంధం నుండి సరే విడిపించే మార్గము ఇప్పుడు చెప్తున్నాను. అది బాగా విని మీరు చేసుకోవచ్చు. ఒక ఇంట్లోనూ దొంగలు పడతారని భయం ఉన్నా, లేక ఒక పొలంలో జంతువులు పడతారని భయమున్నా, చోర భయము, జంతు భయము, విష జంతు భయము, పరప్రయోగ భయము లేక శత్రు భయము ఉన్న వాళ్ళు ఈ బంధనం చేసి హాయిగా నిద్రించవచ్చు. ఎటువంటి భయములు లేకుండా ఉండవచ్చు. కాకపోతే బంధనం చేయాలనుకునే వాళ్ళు బగలాముఖి ఉపాసకులై ఉండాలి. బగలాముఖి ఉపాసన చేసి ఉండాలి. పురస్కరణ విధులు చేసి ఉండాలి. బగలాముఖి మంత్రము గురు సమక్షంలో తీసుకొని గురు సమక్షంలో పంచాంగ విధులు చేసే వారికి ఇవన్నీ సాధ్యం. లేదా ఇదే మంత్రము ప్రత్యక్షంగా జపం చేసి కూడా తమ వరకు తాము రక్షించుకోగలరు. అంటే చిన్న చిన్న గాలివాటముల నుండి, చిన్న చిన్న శత్రు భయముల నుండి ప్రత్యక్షంగా కూడా చేసుకొని భయం నుండి బయటపడగలరు. అటువంటి మహత్తరమైన మంత్రములు మీకు ఇప్పుడు అందిస్తున్నాను. ముందు బంధన లేక అష్టదిగ్బంధన మంత్రం మీకు చెప్తున్నాను. తర్వాత కట్లు విడిపించే మంత్రం చెప్తాను. ముందు బంధన మంత్రం చెప్పుకుందాం. మంత్రము ఓం భ్రూం బగలాముఖి సర్వ దిశ ఆవృణ్య ఆవృణ్య స్వాహ. మంత్రం మరోసారి ఓం భ్రూం బగలాముఖి సర్వ దిశ ఆవృణ్య ఆవృణ్య స్వాహ. మంత్రం మరోసారి ఓం భ్రూం బగలాముఖి సర్వ దిశ ఆవృణ్య ఆవృణ్య స్వాహ. ఈ మంత్రము దిశబంధన లేక సర్వబంధన మంత్రము. దీనిని ఎలా వినియోగించాలనేది చెప్పుకుందాం. ఒక ఉపాసకులే ఏదో ఒక పెద్ద సాధన చేస్తున్నాం, ఆ సాధనకు ఎటువంటి ఆటంకములు ఉండకూడదు అన్నప్పుడు ఇంట్లోనే మేము డిస్ప్లేలో చూపిస్తున్న యంత్రంను రాసి మధ్యలో హ్రీం బీజం రాసి ముందు బగలాముఖికి మధ్య హ్రీం బీజం వద్ద షోడశోపచార పూజాది విధులు గావించి పంచపూజలు కూడా చేసి, అనగా దీపము, ధూపము, గంధము, పుష్పము, నైవేద్యము నివేదన చేసి తర్వాత తూర్పు దిశకు ఇదే మంత్రము మూడు సార్లు చెప్పి అక్షతలు వేయాలి. ఆగ్నేయ దిశకు మూడు సార్లు ఇదే మంత్రము చెప్పి అక్షతలు వేయాలి. తర్వాత దక్షిణ, తూర్పు, ఆగ్నేయము, దక్షిణ, నైరుతి, పశ్చిమము, వాయువ్యము, ఉత్తరము, ఈశాన్యము, ఇలా ఎనిమిది వైపులు మూడేసి సార్లు చొప్పున చెప్పి అక్షతలు వేస్తూ కొంచెం అక్షతలు మీదకి విసిరి మూడు సార్లు మంత్రం చెప్పి ఊర్ధ్వే అని చెప్పి మరి మూడు సార్లు మంత్రం చెప్పి అక్షతలు వేస్తూ అధో అని చెప్పి తర్వాత నీళ్లను కుడి చేతిలో పట్టుకొని ఇదే మంత్రమును పదకొండు సార్లు చెప్పి ఆ నీళ్లను మన వంటిపై వేసుకొని బంధన జరిగిందిగా భావించి సాధనలు ప్రారంభించవచ్చు. ఎవరైనా సరే ఇంటి మీద ప్రయోగం చేస్తున్నారు, ఆ ప్రయోగముల నుండి అడ్డుకోవాలి అన్నప్పుడు ఆ మూడు సార్లకు బదులుగా పదకొండు సార్లు చొప్పున చెప్పవలసి ఉంటుంది. ఈ బంధనలు చేయాలనుకునే వాళ్ళు తప్పనిసరి బగలాముఖి ఉపాసకులై ఉండాలి. మూల మంత్రమును పురస్కరణ విధులు గావించిన వారు అయి ఉండాలి. ఒకవేళ మీరు బగలాముఖి మంత్రము మొదటిసారి చేస్తాము అనుకున్న వాళ్ళు, ఏదైనా శత్రు భయం ఉన్న వాళ్ళు మూడు సార్లు చొప్పున చెప్పి మంత్రమును పూర్తి చేసుకున్న తర్వాత గురువు వద్దకు వెళ్లి పురస్కరణ విధులు చేసుకోవచ్చు. అయితే పొలంలో జంతువులు పడతాయనో ఇంట్లో దొంగలు పడతారనో భయం ఉన్న వాళ్ళు ఏం చేయాలి అన్నప్పుడు ఇదే యంత్రమును నేలపై ఆవు పేడతో అలికి అక్కడ ఎర్రని కుంకుమతో యంత్రమును రాసి కేవలం పసుపుతో మనం ఇంతకు ముందు చెప్పే విధంగా ముందు బగలాముఖి దేవతకు మధ్యలో పూజించి తర్వాత పద ఎనిమిది వైపులు పదకొండు సార్లు చొప్పున మంత్రము చెప్పి మధ్యలో మరల ఊర్ధ్వే అధో అని చెప్పిన తర్వాత మీద నీళ్లు చల్లుకున్న తర్వాత బగలాముఖి హ్రీం బీజం వద్ద బగలాముఖి యొక్క మంత్రము మీరు ఏ మంత్రం అయితే చేసి ఉన్నారో అది మూడు వందల ముప్పై ఆరు సార్లు జపం చేయవలసి ఉంటుంది. తర్వాత ముందుగానే అక్కడ పసుపు గాని తెల్లవాలు గాని పక్కన ఉంచుకుంటే, అంటే ఆ హ్రీం బీజం నాకు పక్కన ఉంచుకొని అవి ఈ మొత్తం తంతు చెల్లిన తర్వాత వాటిని చేతిలో పట్టుకొని, అనగా పసుపు గాని ఆ తెల్లవాలు గాని చేతిలో పట్టుకొని ఆ పొలం చుట్టూ తిరిగి మంత్రమును పదకొండు సార్లు మరలా చెబుతూ చల్లవలసి ఉంటుంది. అదే ఇంట్లో అయితే ఇంటి గోడలలో ఎనిమిది దిశలకు ఎనిమిది పసుపు అంటే పసుపు గుర్తులుగా రాసి లేక హ్రీం బీజంను రాసి ఆ హ్రీం బీజంపై మూడేసి సార్లు లేక పదకొండు సార్లు చొప్పున ఇదే మంత్రం చెబుతూ పసుపు గాని తెల్లవాలు గాని వేసిన యెడల సకలము బంధన జరుగుతుంది. జంతువులను పొలంలోనికి రాకుండా బంధన చేసేటప్పుడు ఇది ఒక ప్రాక్టికల్ విద్య కాబట్టి ముందుగా మీరు బంధన చేస్తారు, రెండవ రోజు చూస్తారు. ఇలా పదకొండు రోజులు వరుసగా చేయవలసి ఉంటుంది. పదకొండో రోజు తర్వాత పనిచేస్తుంది. ఒక్కసారి ఈ విద్యలో ప్రావీణ్యత చెందిన వారు రెండవసారికి మూడు సార్లు చేస్తే చాలు. ఇలా విద్యలో ప్రావీణ్యత పొందుతున్న కొలది ఒక్కసారి చెప్పినా సరే సర్వము బంధించగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ఏమైనా సరే సందేహములుంటే మాతో ప్రత్యక్షంగా సంప్రదించగలరు. ఇక ఎవరైనా సరే మంత్ర ప్రయోగములు చేసిన, ఇల్లుని లేక వంటిని కట్టేసిన, ఆవు పాలు ఇవ్వకుండా కట్టేసిన, పొలములో పంటలు రాకుండా కట్టేసిన ఇటువంటి కట్లను విడిపించేందుకు ఇప్పుడు మంత్రం చెప్పుకుందాం. మంత్రము ఓం హ్లూం బగలాముఖి సర్వ దిశయే బంధాన్ శత్రు బంధాన్ నివృణ్య నివృణ్య స్వాహ. మంత్రం మరోసారి. ఓం హ్లూం బగలాముఖి సర్వ దిశయే బంధాన్ శత్రు బంధాన్ నివృణ్య నివృణ్య స్వాహ. మంత్రం మరోసారి. ఓం హ్లూం బగలాముఖి సర్వ దిశయే బంధాన్ శత్రు బంధాన్ నివృణ్య నివృణ్య స్వాహ. ఒక ఇంటికి లేక పొలమునకు లేక వంటికి కట్లున్నప్పుడు ఈ మంత్రముతో అతి సునాయాసంగా బయట పెట్టవచ్చు. అది ఎలా చేయాలనేది ఇప్పుడు చెప్పుకుందాం. ముందుగా మీరు అష్టదిగ్బంధన మంత్రం చేసుకోవాలి. ముందు చెప్పిన మంత్రం చేయాలి. ఇది కేవలం బగలాముఖి ఉపాసకులకు మాత్రమే సాధ్యం. బగలాముఖి మూల మంత్రమునైనా కనీసం పురస్కరణైనా చేసి ఉండాలి. తర్వాత ఇదే మంత్రము మనం ఇప్పుడు చెప్పిన కట్టు విడుపు మంత్రమును అంటే రెండవ మంత్రమును తెల్లావాలు గాని పసుపు గాని ఎదురుగా ఉంచి ఈ మంత్రము యాభై నాలుగు సార్లు చెప్పవలసి ఉంటుంది. ఆ తెల్లావాలు ఎవరింటికి కట్లు వేసి ఉన్నారో వారింటి చుట్టూ ఇంటి మొత్తం చల్లి ఆ రెండవ రోజు తుడిసి బయటకు పారేయాలి. అదే మనిషికి అయితే ఆ పసుపుని కొంచెం గ్లాసు నీటిలో కలిపి అతని చేత తాగించి మిగతాది అతని ఎంగిల్ని అతని ఒంటి మొత్తం రాస్తూ ఉండాలి. పసుపు బొట్టు పెట్టుకుంటూ ఉండాలి. ఇలా మూడు రోజులు చేస్తే ఎటువంటి కట్లైనా ఈడిపోతాయి. లేనప్పుడు అతనికి ప్రత్యక్షంగా తెచ్చి ఎదురుగా కూర్చుండబెట్టి ముందు మనం చెప్పిన దిగ్బంధన మంత్రముతో అష్ట దిగ్బంధన చేసి బగలాముఖి మంత్రమును ముప్పై రెండు సార్లు చెప్పి తర్వాత ఈ కట్టు మంత్రమును ఇరవై ఏడు సార్లు చెప్పి అతని నొసట పసుపు రాసి తర్వాత పసుపు నీళ్లు మనం అభిమంత్రించి ఉంచిన పసుపు నీళ్లను వారికి తాగమని చెప్పి వీపుకి ముఖమునకు పూసుకోమని చెప్పాలి. ఇలా చేసిన యెడల తప్పనిసరి ఎటువంటి కట్లైనా ఈడిపోతాయి. ఒకవేళ పొలమునకు గృహమునకు కట్లున్నప్పుడు తెల్లావాలు మనం ఇంటి దగ్గరే పూజ చేసుకుని తెల్లావాలకు యాభై నాలుగు సార్లు అభిమంత్రించి ఆ పొలము లేక ఆ ఇల్లంతా చల్లితే చాలు, కట్లన్నీ ఈడిపోతాయి. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగాలను వినండి, అవగాహన పెంచుకోండి లేదా నేర్చుకోవడానికి ప్రత్యక్షంగా మాతో సంప్రదించండి. హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం చాలా శక్తివంతమైనవి మరియు యోగ్యదాయకమైన విద్యలన్నీ అందించి ఉన్నారు. వాటిని వినియోగించుకొని భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడమే మన ధ్యేయంగా భావన చేస్తూ ముందుకు సాగాలని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.